Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గత ప్రభుత్వం యొక్క విఫలాలు, గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, గత ప్రభుత్వం చేసిన దౌర్జన్యాలు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి రాక్షస పాలన మన అందరం చూసి ఈరోజు అనుభవించాం. గత ఐదేళ్లలో ప్రజలకి స్వేచ్ఛ లేదు, ప్రజలు స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే పరిస్థితి లేదు, ప్రజలు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. వాటి నుంచి ఈరోజు పద్దెనిమిది నెలల కాలంలో ప్రజలు యథేచ్ఛగా జీవిస్తున్నారు. పార్టీలతో సంబంధం లేదు, ఎవరికి ఎవరు సంబంధం లేదు. ఎవరి జీవితాల్లో వాళ్ళు స్వేచ్ఛగా బతకటానికి కావలి నియోజకవర్గం ఎప్పుడూ కూడా ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులు అందరూ కూడా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం వ్యాపారం చేసుకుంటే అందరం కూడా, ముఖ్యంగా కావలి ప్రథమ పౌరుడుగా ఎమ్మెల్యేగా నూటికి నూరు పాళ్ళు మీకు అన్ని విధాలా నేను సహాయ సహకారాలు అందిస్తానని, ఈ కావలిని బాగు చేసుకోవడం మన బాధ్యత. దాంట్లో మీరు కూడా కావలి మీద ఆధారపడి సంపాదించుకునే ప్రతి ఒక్కరూ కావలిని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందనే విషయాన్ని కూడా గుర్తు ఎరగండి అని చెప్పి సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ, అటువంటి రాక్షస ప్రభుత్వ పాలనలో దేవుడిని కూడా వదలకుండా ప్రసన్న మన కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా కల్తీతో ముంచెత్తినటువంటి గత వైసీపీ పాలకుల యొక్క పరిపాలన కూడా ఇంకా ప్రజలలో వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఒక రాక్షస పాలన.
రాక్షసులు యుద్ధం చేసేది దేవుళ్ళ మీద. ఆ దేవుళ్ళ మీద యుద్ధం చేసే క్రమమే ఈరోజు కల్తీ నెయ్యిని అమ్మి, కల్తీ నెయ్యిని కలిపి ఈ రోజున లడ్లు తయారు చేసి ఆ లడ్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి భక్తులు, దేశంలో ఉండే భక్తులు అందరూ తినేటట్టుగా కల్తీ చేసినటువంటి గత పాలకుల యొక్క వైఫల్యాన్ని మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన బిడ్డకి ఎంటుకలు ఇచ్చుకునే దగ్గర నుంచి, మనం శుభకార్యం జరిగితే దర్శనం పోయే దగ్గర నుంచి, ఇంట్లో బాధ తగిలితే దేవుడి దర్శనం దగ్గరకు పోయేకొచ్చి అటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశమైనటువంటి వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా అవినీతి చేసి కోట్లకు సంపాదన ధ్యేయంగా పెట్టి కల్తీ లడ్డుని తయారు చేసి పవిత్రమైన నెయ్యితో తయారు చేసే చేయాల్సినటువంటి లడ్డులను ఈ రోజున పామాయిలు లేదంటే ఇంకా ఇతర ఇతర కొవ్వు పదార్థాలన్నింటినీ కలిపినటువంటి నివేదిక సిబిఐ వారు ఇచ్చిన, సిఐడి వారు ఇచ్చిన ఈ రోజు ఇప్పటికి కూడా రోడ్డుకి దొంగ దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నారంటే వైసీపీ నాయకుల యొక్క అనాలోచితమైనటువంటి ఆలోచనలు ఎంత ఉన్నాయో దయించి ప్రజలానికను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేవుడికే ఎవరిమైనా భయపడేది దేవుడికి. దేవుడు తప్పు చేస్తే శిక్షిస్తాడనే భయంతో మనం నడిచే నడక, మాట్లాడే విధానం, పనిచేసే విధానంలో ఎప్పుడు దేవుడిని తలుచుకుంటూ మనం పనిచేస్తాం. కానీ వైసీపీ నాయకులకి దేవుడంటే భయం లేదు. నిన్ననే మా రోజమ్మ నిన్న ఒక ఆర్టికల్ వచ్చింది, జోగి రమేష్ జోగి జోగి రాసుకుంటే బూడిద పుట్టుందని పెద్దోళ్ళు ఒక సామెత చెప్పారు. ఆ జోగి రమేష్ ఈ రోజమ్మ ఇద్దరు కూర్చొని పాపం దేవుడిని చూసి ఇప్పుడు భయం వచ్చింది. ఆ రాక్షసుడేమో విమర్శించమంటున్నాడు, ఇప్పుడు ఆ దేవుడు ఏం చేస్తాడో మనకు అర్థం కావడం లేదు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎవడు పట్టగట్టిన పరిస్థితి లేదు. ఆ వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడని బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నామని చెప్పి రోజమ్మ ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చి పాపం ఆ జగన్కి కనువిప్పు చేయడానికి ఆ వీడియోని వాళ్లే తీసి అట్టన్నా అతను మారతాడనే ఉద్దేశం దాన్ని ప్రజలకి ప్రజల ముందుకు తీసుకొచ్చిన దీన్ని ప్రజల ముందుకు తీసుకుపోవాలి. రోజమ్మ గారిని లేదంటే జోగి రమేష్ చెప్పినటువంటి విధానాన్ని ప్రజలకి చెప్పి వైసీపీ నాయకులే తప్పు జరిగిందని ఒప్పుకున్నారు కాబట్టి వైసీపీ నాయకులు చెప్పే మాటలు నమ్మొద్దనే విషయాన్ని కూడా మనందరం కూడా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. వెంకటేశ్వర స్వామికి భద్రత లేకపోతే ఎవరికి భద్రత ఉంది? కాబట్టి అటువంటి పవిత్రమైన ప్రదేశాన్ని అపవిత్రం చేసిన వైసీపీని మన రాష్ట్రం నుంచి జీవిత కాలం నిషేధించాల్సిన అవసరం ఉంది, జీవిత కాలం తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా వైసీపీ యొక్క ఆగడాలను తెలుసుకుని, గత ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలన తెలుసుకుని, ఈ రామరాజ్యంలో రాముడు లాంటి చంద్రబాబుని రాముడిగా మనం కీర్తించుకుంటూ ఈ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ అయ్యేంత వరకు చంద్రబాబు పరిపాలన ఆంధ్రప్రదేశ్ ఉండే విధంగా మనందరం కూడా పనిచేయాలని, దానికి కంకణ బద్దులై మనందరం కూడా ముందుకు పోదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.